హాయ్ అండి అందరికి. తినేటప్పుడు మూతి చెయ్యి కాలినా పర్లేదు, ఉఫ్ఫు ఉఫ్ఫు అంటూ ఊదుకుంటూ తింటాం, నువ్వు మాత్రం వేడిగానే తీసుకురా అని చెప్పేసి అంటూ ఉంటారు కదా వెంకటేష్ గారు నువ్వు నాకు నచ్చావు సినిమాలో. నేను ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటూ తింటంటే నాకు ఆ డైలాగ్ గుర్తొచ్చిందనమాట. ఇంతకీ ఏం తింటున్నానో చెప్పలేదు కదా, దోసకాయ టమాటో పెసరపప్పు అండి, చాలా బాగుంటుంది.
ఎలా
చేయాలో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ పెసరపప్పు కడిగేసి దాంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, దోసకాయలు, టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, కొద్దిగా చింతపండు, కొద్దిగా ఆయిల్ కూడా వేసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. నేను కుక్కర్ యూస్ చేయట్లేదు కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుందండి పెసరపప్పు ఉడకడానికి. చాలా మందికి కందిపప్పు సరిపడదు కదా, అలాంటప్పుడు పెసరపప్పుతో మీరు పప్పు చేసుకొని తినండి, బాడీకి కూడా చాలా చలువ చేస్తుంది. పప్పు ఉడికిన తర్వాత ఇలా స్మాష్ చేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే అండి. చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. నేనేదో మంచిగా వీడియో తీసి పెసరపప్పు ఎలా చేయాలో మీతో షేర్ చేయాలని నేను వీడియో తీస్తుంటే కరెంట్ పోయింది. ఇక చేసేదేం లేక ఆ చీకట్లోనే వీడియో తీసుకున్నా. నా వీడియో కష్టాలు ఇలాగే ఉంటాయి కానీ మీరైతే వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.